సదా స్తుతికి పాత్రుడైన యేసు ప్రభుని నామంలో మరి మీకు శుభాలు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానాల్ని ఆరంభిస్తున్నానండి. మరి మరట అన్నదానం ఆకలి తీరుస్తుంది, కానీ మరి అక్షర జ్ఞానం అయితే అజ్ఞానాన్ని కూడా తరిమి పారేస్తుంది. బైబిల్ జ్ఞానము నిత్య జీవానికి మార్గం తెలుపుతుంది. వివేకవంతులు గ్రంథాలయాలతో పాటు భక్తుల జీవితాన్ని కూడా అధ్యయనం చేస్తారు. అందుకనే విశ్వాసవీరుల జీవితాలు మనకు ఆత్మీయమైన మేలునిస్తాయి. సదా సహాయపడేవాడు మనకు దేవుడైతే, మంచి మాటలు బోధించేవాడు గురువు, నీతిగా బ్రతకాలని మరి కోరుకునే వ్యక్తి మనిషి. మనకున్న శక్తి కన్నా సహనము మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనం పుట్టుక సాధారణమైందైనా మరి మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా, ఒక లెగసీ మిగిల్చేదిగా ఉండాలి. అయితే మరి గతంలో ఒకసారి చెప్పిందే మళ్ళీ చెప్తాను. సంఘం మా కాలేజీ, మోక్షం మా యూనివర్సిటీ, యేసు మా ప్రిన్సిపాల్, పరిశుద్ధాత్మ మా టీచరు, దేవదూతలు మా క్లాస్మేట్స్, బైబిల్ మా స్టడీ బుక్, శోధనలు మా పరీక్షలు, ఆత్మ సంపాదన మా అసైన్మెంట్స్, ప్రార్థన మా అటెండెన్స్, అంటే రెగ్యులర్ అటెండెన్స్ ఉండాలన్నమాట. ఆ రకంగా మన జీవితాల్ని మలుచుకోవడం చాలా అవసరం. అయితే ఈ దినాన బంగారు పరిగె ధ్యానంలో నూట ముప్పై ఏడవ కీర్తనని ధ్యానిద్దామండి. ఎంత అద్భుతమైన ఆ అనుభవాలు ఉన్నాయో, చరిత్ర ఉందో మనం ధ్యానిద్దాం. దీన్ని ఆ డాక్టర్ యోనా గారు, చీరాల సంబంధించిన ఆయన, ఆయన నాకు సుపరిచితులే. ఎంతో అద్భుతమైనటువంటి సందేశాలు యూట్యూబ్ లో ఉన్నాయండి. మీరు కావాలంటే వెతికి చూడొచ్చు. ఈ తొమ్మిది వచనాలు గల ఈ చరిత్ర ఆ వెనుక ఉన్న మరి అరవై ఆరు పుస్తకాల్లో ఒక్కొక్క ఆ పుస్తకం కన్నా ఈ కీర్తనలు అందరూ చదివేది, ధైర్యం ఇచ్చేది, నడిపించేది, ఓదార్పునిచ్చేది. కాబట్టి అందరూ చదువుతూనే ఉంటారు. అది ఎప్పుడు ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఏ సందర్భంలో రాశారు, ఆ కీర్తన రాయడానికి ప్రేరణ ఏంటి, ఆ కీర్తన ఏ సందేశం ఇస్తుంది అని మనం ఆలోచించితే మనకు చాలా విషయాలు అర్థమవుతాయండి. అయితే మరి ఈ ఈ దీనిలో మనకి ఈ అధ్యాయంలో మూడు పట్టణాల పేర్లు ఉన్నాయి. యెరూషలేము, సీయోను, ఎదోము. ఈ మూడు పట్టణాల యొక్క చరిత్ర ఏంటి? అక్కడ నిరవంజి చెట్టు ప్రస్తావన కూడా ఉందండి. అయితే అది మరి ఆ వాళ్ళ యొక్క మొదటి దానిలోనే చెరపట్టబడినటువంటి ఇశ్రాయేలీల యొక్క జీవితాన్ని చాలా వారు చెరలో ఉన్నప్పుడు రాసినటువంటి గీతం అండి ఇది. అది ఒక విధంగా ఇశ్రాయేలు ఏడుస్తున్నారు మొదటి వచనంలోనే. బాబిలోను నదుల దగ్గర ఉండి మేము ఏడుస్తున్నామని చెప్తారు మొదటి వచనంలోనే. అయితే ఆ మరి ఒక్కొక్కసారి మరి ఎందుకు చెరపట్టబడ్డారు? జాగ్రత్త తీసుకోకుండా నిర్లక్ష్యంగా జీవించడం, దేవుణ్ణి ఎరగ ఎరగనట్టు బ్రతకడం, మరి సమయం దాటిపోయిన తర్వాత నష్టం జరగక ప్రయోజనం ఏముంది? అందుకని మనం మంచిగా ఉన్నప్పుడే దేవుని మాటలను వినటానికి మనం ఆశపడాలి. అదే ఈ వీళ్ళు ఆ చెరపట్టబడిన టైంలో యెషయా కూడా చక్కగా రాశారండి. ఇరవై నాలుగు ఎనిమిదిలో ఉససి ఉల్లసించు వారు ధ్వని ఏమైపోయింది, మరి సితారాలు ఇంపైన శబ్దం నిలిచిపోయింది ఏంటి? వాళ్ళ సితారాలట నిరవంజి చెట్ల దగ్గర తగిలిచ్చారటండి. వాళ్ళ చేతుల్లో ఉండి సితారాతోటి ఎంతో సంతోషంగా స్తుతిస్తూ పాడవలసిన వాళ్ళు దుఃఖంతో వాళ్ళ నిరవంజి చెట్లకి తగిలిచ్చారట. చివరి భాగంలో నిరవంజి చెట్లు అంటే ఏంటో కూడా నేను వివరించడానికి ఇష్టపడతాను. అయితే దేవునిని సమర్పించుకోలేకపోతే దుఃఖమేనండి మన జీవితాలు. అయితే జరిగినటువంటి చరిత్రానుభవాలు, ఈ కీర్తన లోతైన వివరాలు ఉంటే దేవుని సన్ని సన్నిధిలో ఎక్కువ గడపటం మనకు అవసరం. ఒక విధంగా చరిత్ర ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఫస్ట్ రాజు సౌలు, దావీదు, సొలొమోను, అతని కొడుకు రెహబాము. రెహబాము కాలంలో రెండు ముక్కలు అయిపోయింది, ఉత్తర దక్షిణ ఆ గోత్రాల్లోనే. మరి ఒక గోత్రం అయితేనేమో యూదా గోత్రము, దక్షిణ భాగంలోనేమో యూదా గోత్రము వారు, మరి బెంజమిన్ గోత్రం వాళ్ళు, మరి వాళ్ళనే మనము యూదులు అంటాం మనం. అయితే పది గోత్రాల వారు పంత పంతొమ్మిది మంది రాజులైనప్పటికీ వాళ్ళ నామరూపాలు లేకుండా ఎందుకు పోయారంటే వాళ్ళు సరైన జీవితం జీవించలేదు కాబట్టి వీళ్ళిద్దరే మిగిలారు. అయితే నూట ముప్పై మూడు ఒకటిలో బాబిలోన్ నదుల దగ్గరికి వెళ్ళి రెండు గోత్రాల వారు, యూదా బెంజమిన్ గోత్రం వారు, అప్పుడు యెరొబాము రాజయ్యాడు అనుకోండి. ఎన్నిసార్లు హెచ్చరించినా వాళ్ళు లోబడలేదు. ఏడు వందల ఇరవై రెండో సంవత్సరం అష్షూరుకు చెరకు అప్పగించబడ్డాక అంతర్ధానం అయిపోయింది ఈ ఈ రాజ్యం. దక్షిణ రాజ్యం మాత్రం మిగిలిపోయింది. అది బాబిలోను ఆరు వందల అరవై ఆరులో చెరకు అప్పగించబడ్డారు. అయితే ఆ ప్రారంభ దినాల్లో రాసిన గీతం ఇది. బాబిలోన్ నదుల వద్ద అంటే సీయోను దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకున్నారు వాళ్ళు. గతంలో యెరూషలేము సీయోను, అప్పుడు సీయోను అని పిలిచేవాళ్ళు యెరూషలేము కూడా. అయితే వాళ్ళ చెట్లు తగిలించారు. ఆ మరి స్తుతించడానికి బదులు, చేతుల్లో స్తుతించే బదులు వీళ్ళకి అక్కడ తగిలించడం మరి విచార. వాళ్ళందరూ అడుగుతారు బాబిలోని వాళ్ళు, మీరు బాగా పాడతారంట కదా, ఓ పాట పాడండి అంటే వాళ్ళు ఒక మాట అంటారు నూట ముప్పై ఏడు అధ్యాయంలో, అన్య దేశంలో యెహోవా కీర్తన ఎలా పాడతాము అంటే పాడవలసిన వాళ్ళు అప్పుడు ఎలా చెప్పాలండి, మేము మేము పాడతాము మా దేవుడి గురించి అని చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి. గతంలో నినివే దగ్గర యోనా కూడా అందరి ప్రశ్నలు వేసి ఓడ యజమాని అన్ని చేసినప్పుడు ఎంత చక్కటి సాక్ష్యం ఇచ్చాడండి. నేను హెబ్రీయుడను, సముద్రము భూమికి సృష్టికర్త, ఆకాశమందు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడను అని బాగా చెప్పాడు. అన్యుల ముందు దేవుణ్ణి కనపరచాలి. మనకు కూడా ఇదొక మేల్కొల్పండి. దేవుని కొరకు మనం మంచిగా సాక్ష్యం ఇచ్చే వాళ్ళంగా ఎక్కడున్నా ఉండాలి. యెరూషలేమా నేను నిన్ను మరిచిన ఎడల అని మరి ఆ ఐదో అధ్యాయంలో ఉంటుందండి. నేను మర్చిపోయాను, అందుబాటులో ఉండగా దాని విలువ తెలియలేదండి. నిత్యము పా మరి ఆ మరి దేవుని విలువ తెలియక నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు వాళ్ళు దుఃఖపడుతున్నారు. ఒకటి నాలుగు వచనాలనేమో ఆ ప్రాంత నదుల దగ్గర పాటలు పాడితే నిరాకరిస్తూ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఐదు తొమ్మిదిలోనేమో యెరూషలేంలో జీవితం ఎట్లా ఉంది, ఎలా బ్రతికాం మనము, ఇలా ఎందుకు ఇలా అయిపోయామని దుఃఖిస్తూ వాళ్ళు తలపోసుకుంటూ ఉంటారనమాట. ఏడవ వచనంలో అంటారు కదా, ఎదోము జనులు వీరిని బాధ పెట్టారు. ఎదోమీయులు అంటే బాబిలోను వారును ఎదోమీయులు ఫ్రెండ్స్ అండి. వాళ్ళ శత్రు శత్రు ఫ్రెండ్స్ అయిపోయి వీళ్ళని బాధపడతారు యూదుల్ని. అందుకని ఎదోమి అనే పేరు కూడా అక్కడ కనబడుతూ ఉంది మనకి. అయితే వారు ఎంత భయంకరంగా బాధించారటండి, బిడ్డల్ని అంటండి గోడకేసి కొట్టారట, యవనస్తుల్ని హింసించారట. క్రూరత్వం బాబిలోన్లో అంత భయంకరంగా ఉందట ఆ రోజుల్లో. అక్కడ వాళ్ళన్నీ చెప్పుకుని దుఃఖించుకుంటారండి. ఆ రెండు గోత్రాలు మరి వాళ్ళు దేవుడు సమకూర్చాలని గతంలో ఎంతమంది న్యాయాధిపతులు తీసుకొచ్చి రక్షించుకోవడం, వాళ్ళు అవిధేయతగా ఉంటే వెంటనే శత్రువుల చేతికి అప్పగించడం, వాళ్ళు బాబోయ్ ప్రభువా మమ్మల్ని క్షమించని మళ్ళీ వెంటబడటం, మళ్ళీ రక్షించడం, మళ్ళా న్యాయాధిపతులు చనిపోతే ఇంకో న్యాయాధిపతిని పెట్టడం, వాళ్ళు ఇదే కథ, అది చక్రంలా తిరుగుతూ ఉంది ఈ పద్ధతి. వారు ఎప్పటికప్పుడు అవిధేయతగానే ఉన్నారండి. అది ఇస్రాయేలీలు ఆ రోజుల్లో మరి ఎంతో చక్కగా సితారాతో ఎర్ర సముద్రం దాటినప్పుడు పాడిన వాళ్ళే ఎన్ని సడిగారు, ఎన్ని రకాల అవిధేయత చూపించారండి. ఇప్పుడు అంతే, వీళ్ళు కూడా అంతే, అదే రకంగా ఉన్నారు. అన్య దేవతలను అనుసరించారండి. ఇది ఈ అధ్యాయాలు మళ్ళీ మళ్ళీ చెప్తానండి, మీ ఖాళీగా ఉన్నప్పుడు మీరు చదువుకోండి. రెండు ఈ చరిత్ర నూట ముప్పై ఏడవ చరిత్ర అంతా, బాబిలోన్ చరిత్ర అంతా ఈ రెండు అధ్యాయాల్లో ఉందండి. రెండవ రాజులు ఇరవై ఐదు ఒకటి నుంచి పన్నెండు, రెండవ రాజులు ఇరవై ఐదు ఒకటి నుంచి పన్నెండు. రెండోది రెండో దినవృత్తాంతాలు ముప్పై ఆరు అధ్యాయము, ఆ అధ్యాయం అంతా ఒకసారి చదివితే సరిపోద్ది. వాళ్ళు భయంకరమైన పాపం చేశారు. వాళ్ళు దేవుడు పంపిన వాళ్ళని అంటే రాళ్ళు వేసి విసిరేసేవాళ్ళట. మరి వారు వాళ్ళ బుద్ధి మాత్రం మారలా. అందుకోసం ఇక్కడ వీళ్ళని మరి ఇస్రాయేలీల్ని యూదా గోత్రీకులు యూదు యూది యూదా ప్రజలకి కల్దీయుల చేతులకు అప్పగించారండి. ఆ పట్టణంపై దాడి చేశారు. అదే అదే వాక్యము డెబ్బై నాలుగు ఏడులో నీ మందిరము పరిశుద్ధ స్థలాన్ని వీళ్ళు ఏం చేశారు అని వివరిస్తూ డెబ్బై తొమ్మిది ఒకటిలో అన్యజనులు నీ స్వాస్థ్యంలో చొరబడ్డారు. అదంతా చేసింది ఎవరు? నెబుకద్నెజరు. ఇదే అనుభవం మరి యెషయా అరవై నాలుగు పది పదకొండులో కూడా ఎంతో వివరంగా ఈ అనుభవాలు ఉంటాయండి. ఇంతే కాదు, ఈ మీకా కూడా ఈ ఈ జరిగినటువంటి అనుభవానికి ఎంతమంది ప్రవక్తలు ప్రవచించారో చూడండి. మీకా మూడు పన్నెండు, సియోన్ దున్నబడినట్లు దున్నబడుతుంది. దేవుని నామం అవమానం కావడానికి కారణం ఎవరు? యెరూషలేము రాళ్లగుట్ట అయిపోయింది. మాట నిరాకరించడం బట్టే, అన్యులతో సహవాసం చేయబట్టే పన్నెండు పన్నెండు పద్దెనిమిది నెలలు ముట్టడేశాడు నెబుకద్నెజరు. వాళ్ళని హింసించి హింసించి పసిపిల్లలను చంపి పెద్దవాళ్ళని మరి చెరగ తీసుకొచ్చి వాళ్ళందరినీ బానిసగా తీసుకొచ్చారు. అక్కడ బానిసగా తెచ్చిపడిన వాళ్ళే కదండి దానియేలు వీళ్ళందరూ. వీళ్ళందరూ చెరసల్లోనే అది ఆ బాబిలోన్ దగ్గర నది అహవా నది అంటండి, అది యూఫ్రటీస్ అహవా నది ఈ బాబిలోన్లో ఉన్నాయన్నమాట. ఈ రకంగా వారి శత్రువుల చేతికి అక్కడైతేనేమో ఇటుకలు ఇచ్చారు ఇస్రాయేల్కి, ఇక్కడైతేనేమో ఇనుప పనిముట్లు ఇచ్చారు. వాళ్ళందరూ శ్రమపడ్డారు, కష్టపడ్డారు, బాధలు పడ్డారు. అప్పుడు వాళ్ళు దేవుని తలంచుకుంటూ ఆ భక్తి ఏమైపోయింది మరి? నిజంగానే ఎఫెసీ సంఘానికి ప్రకటనలో రాస్తూ ముందున్న భక్తి ఏమంది? మన జీవితాల్లో కూడా ఇదే ప్రశ్నిస్తారండి. దేవుని సహవాసం పోగొట్టుకుని భక్తిని పోగొట్టుకుంటే మనకి కష్టాలు తప్పు. నత్రేష శరీరేష జీవబ్రహ్మము లోనవ్వకూడదు. మరి శిరస నీతిమంతును గద్దించినప్పుడు లోబడాలి. ఆయన గద్దిస్తే తైలాభిషేకం అది. యూదులు సీయోనును జ్ఞాపకం చేసుకుని వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. మరి సరైన స్థలంలో సరైన టైంలో ఉండకపోతే అందరూ నష్టపడ్డారు. దావీదు ఆ సరైన స్థలంలో ఉండకపోబట్టే కదండి బత్షెబ పాపం, సంసోను కూడా అలాగే పాపం చేశాడు. మరి తర్వాత అదే రీతిగా రెండు తప్పు అనుకున్నాడు, సరే అనుభవ అనుభవంలో లేడు. నయోమి సరైన స్థలం లేకుండా వెళ్ళి నష్టాలు పాలైంది. మనం కూడా మరి ఎక్కడుండాలో అక్కడ దేవుని సన్నిధి వెతుక్కుంటూ, సహవాసం వెతుక్కుంటూ భక్తిలో సాగిపోవాలండి. ఆ మరి ఇక్కడైతే వీళ్ళకి ఆరాధన లేదు, పాటలు లేవు, సితారాలు లేవు. మరి ఈ రకంగా ఏడుస్తూ ఉంటారు ఆయన స్థలంలో. ఆ ఈ రకంగా మన జీవితాల్లో ఇక్కడ నిరవంజి అనేటువంటి ఆ చెట్టు నిజంగా ఎంతో వింతైన చెట్టు అండి. ఇది తెలుసుకోవడం చాలా అవసరం. ఆ చెట్టు ఈ బాబిలోన్లో చెరలో ఉండే వాళ్ళకి పోల్చి చెప్పారండి. ఆ పెద్ద చెట్టు అంటే అది నలభై యాభై అడుగుల చెట్టట, గుబురు గుబురుగా ఉంటదట. ఆ గుబురులో చెట్లు అంటే కిందగా వంగి ఉంటాయి అంటండి. కిందగా వంగటం అంటే వాళ్ళు సిగ్గుతో తల వంచుకున్నట్టు అనమాట. ఆ తర్వాత ఆ కొమ్మల దిగువంటండి, ఆ నీళ్లు చుక్కలు ఆ మొక్కల మీద పడి ఆ కన్నీళ్లు కార్చినట్టుగా ఆ చుక్క చుక్కలు కిందకి పడతాయి అంటండి. ఆ గుబురులో నుంచి గాలి ఆ ఆకులకు తగిలి ఒక విధమైన ఏడుపు సౌండ్ వస్తుందటండి. అది దిగులు పడి ఏడ్చే చెట్టుగా నిరవంజి చెట్టుని అంటారటండి. నిజంగా ఎంత సిమిలారిటీ చూడండి వాళ్ళ జీవితానికి ఈ నిరవంజి చెట్టుకి కూడా పోల్చటం. నిజంగా మన జీవితాలు కూడా ఆయన సహవాసం కోల్పోతే ఈ నూట ముప్పై ఏడవ దావీదు కీర్తనలో వాళ్ళు పొందినటువంటి సిగ్గు, బాధ, అవమానాన్ని పొందుతాం. కానీ వాళ్ళు మళ్ళీ ప్రభు డెబ్బై ఏళ్ళ తర్వాత వాళ్ళు తిరిగి తెచ్చాడు అనుకోండి. కానీ ఆ అనుభవాల్ని మనం రానియకుండా ప్రభు సన్నిధిలో మనం ఆత్మీయంగా ఎదుగుతామండి. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.